Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
BRS MLA Kaushik Reddy మరోసారి మంత్రి పొన్నంను టార్గెట్ చేశారు. కొద్ది రోజుల క్రితం మంత్రి పొన్నం అండదండలతో రామగుండంలో ఫ్లై యాష్ బూడిదను ఉచితంగా తరలిస్తున్నారని ఆరోపించారు Kaushik Reddy. ఎన్టీపీసీ నుంచి వస్తోన్న యాష్ను లోడ్ రికార్డ్ చేయకుండానే బయటకు పంపిస్తున్నారని అన్నారు. ఈ వ్యవహారంలో మంత్రికి రోజుకు 50 లక్షలు ముడుతున్నాయని ఆరోపించారు. అయితే తనపై నిరాధార ఆరోపణలు చేశారంటూ కౌశిక్ రెడ్డికి లీగల్ నోటీసులు పంపారు మంత్రి పొన్నం. తాజాగా మరోసారి పొన్నంను టార్గెట్ చేశారు ఎమ్మెల్యే Kaushik Reddy. ఎమ్మెల్యేగా గెలిచిన తమ ద్వారా ప్రజలకు సంక్షేమ పథకాల పంపిణీ జరగకుండా మంత్రి పొన్నం అడ్డుకుంటున్నారని Kaushik Reddy ఆరోపించారు. ఈ విషయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ స్వయంగా అధికారులకు ఫోన్ చేసి బెదిరిస్తున్నారని విమర్శించారు. ఇందుకు సంబంధించిన ఆడియోను విడుదల చేశారు.
మరి మంత్రి గారు ఎంఆర్ఓని ఆర్డీఓ గారిని స్వయంగా ఎట్లా బెదిరిస్తారో ఒక్కసారి మీరు వినురి.
సార్ సార్ నమస్తే సార్.
నా నెంబర్ లేదా తల్లి? నేను పొన్నం ప్రభాకర్, ఇది నా అధికారిక నెంబర్ ఇది.
లేదు సార్, ఇప్పుడే ట్రూ కాలర్ చూస్తున్నాను సార్. నాకు తీసుకుంటాను చేసుకుంటాను సార్.
రీడ్ చేసుకో. ఆర్డీఓ గారు లైన్లో ఉన్నారు.
సార్
మాధవి, ఇంతకుముందు మినిస్టర్ గారు కాల్ చేసిన, నమస్తే అమ్మ.
సార్ సార్ నమస్తే సార్. సార్.
అదే ఇప్పుడు మొన్న మీరు చెక్కుల గురించి చెప్పారు కదా, కళ్యాణ్ లక్ష్మి.
అవును అవును సార్.
అదే మంత్రి గారి దృష్టిలో పెట్టి వాళ్ళు చెప్పినట్టుగా ఆ టైం తీసుకొని చెయ్యండి అని మీకు ఇంతకు ముందు.
లేదా చెప్తానే మళ్ళీ దృష్టి పెట్టే ఏం లేదు. ఒక నిమిషం ఆర్డీఓ సార్, మేము కూడా చెప్తున్నాం.
సార్.
ఎంఆర్ఓ గారు మొన్నటిదాకా హుజురాబాద్ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ ఉంటే ఎమ్మెల్సీ గవర్నమెంట్ ఉంది కదా అని ఎమ్మెల్సీ Kaushik Reddy ద్వారా మంచిపించారు మీరు.
సార్ సార్ అవును సార్, అవును
ఇప్పుడు మేము మా వాడికి ప్రోటోకాల్ లేదు, ఎమ్మెల్సీ కాదు, మా contested candidate Pranav.
Sir sir
ఎమ్మెల్యేకి మా పార్టీ వాడు కాదు, మా అధికార పార్టీ కాదు.
సార్
మీకే స్వేచ్ఛ ఇస్తున్నాం, మీరే అధికారం పెంచండి.
అలాగే
ఆయన చేయికి ఒక్కటి పోయినా
సార్. సార్ పోనీయండి సార్, పోనీయండి సార్.
పోవద్దని చెప్తున్నాను కదా. అయితే రెస్పెక్టబుల్ ఎంఆర్ఓ గారు, మీరు ఒక చెక్ కూడా ఆయన చేయకూడదు.
సార్.
మీరే స్వయంగా అవసరమైతే స్థానిక సర్పంచులు ఆలోచన తీసుకొని పోయి లోకల్ ఇచ్చేసుకోండి.
కొందరు అధికారులు అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నారని మండిపడ్డారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే Kaushik Reddy. అలాంటి వారి పేర్లను తాను బ్లాక్ బుక్లో రిజిస్టర్ చేస్తున్నానని తెలిపారు. తమ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి బ్లాక్ డేస్ ఉంటాయని హెచ్చరించారు.
అధికారం ఎవరిది శాశ్వతం కాదు. మీరు రూల్స్ ప్రకారం పోండి. మీకు జియో ఉన్నది, ఈ జియో ప్రకారం మీరు ఎందుకు పోతలేరని నేను అడుగుతున్నా. మీకు ఏం అడ్డంకులు వస్తున్నాయని నేను అడుగుతున్నా. నేను అధికారులకు కూడా హెచ్చరిస్తా ఉన్నాను, తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఇవ్వండి, బ్లాక్ బుక్ రెడీగా చేసిన ఏ అధికారి ఎక్స్ట్రాలు చేస్తుర్రో ఇలా ఈ బ్లాక్ బుక్లా మీ పేర్లన్నీ ఎంటర్ చేస్తున్నా. రేపు మా పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత మీకు అన్ని బ్లాక్ డేసే ఉంటాయి బిడ్డ, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నాను అధికారులకి. ఈ బుక్ కేవలం మీకోసమే కొన్నా black book.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.